పద్మావతి అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇక ఇంతలో విక్కీ అయితే పూజ చేసి ఆ దేవుడి బొట్టును తీసుకుని వచ్చి పద్మావతికి పెట్టి తన చేతిని పట్టుకొని విక్కీ పద్మావతి చెవులో ఇలా చెప్తూ ఉంటాడు. ఏంటి పద్మావతి, నువ్వు లేకపోతే నేనేమైపోతాను, నువ్వే నాకు కావాలి పద్మావతి, నువ్వు లేకపోతే నేను ఉండలేను పద్మావతి, నాకు ఈ జన్మకే కాదు ప్రతి జన్మకి కూడా నువ్వే నా భార్యవు పద్మావతి అని చెప్పి విక్కీ తన నోటితో అంటూ ఉంటాడు. అది విని పద్మావతి ఒక్కసారిగా అయితే కళ్ళు తెరుస్తుంది. తన చేతుల్ని అయితే కదుపుతుంది. ఏంటి పద్మావతి మెలకువ వచ్చిందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు విక్కీ. ఇక నువ్వే జన్మ జన్మలకి నాకు నువ్వే భార్యగా కావాలి పద్మావతి అని చెప్పి విక్కీ అనేసరికి పద్మావతి అయితే ఒక్కసారిగా చేతులు కదుపుతూ కళ్ళనైతే తెరుస్తూ ఉంటుంది. అది చూసి విక్కీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. పద్మావతి పద్మావతి అంటూ పద్మావతిని లేపుతూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే కళ్ళు తెరిచి విక్కీని చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. సారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని విక్కీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. పద్మావతి నువ్వు బ్రతికే ఉంటావు పద్మావతి, నీకేం కాదు పద్మావతి, నేను నిన్ను కాపాడుకుంటాను, కంటికి రెప్పలా కాపాడుకుంటాను పద్మావతి, నీకేం కాదు అని చెప్పి విక్కీ పద్మావతితో అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.